దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఈరోజు ప్రత్యేకంగా గర్భఫలము కోసం మన బిడ్డల కొరకు ఇరవై నాలుగు ఆశీర్వాదముల గురించి మనం ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. అలాగే ఈ ఆశీర్వాదములన్నీ కూడా ఇవి మన యొక్క బిడ్డల యందు నెరవేర్చబడాలని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. అలనాడు అబ్రహాముతో ఉన్న దేవుడు, ఇస్సాకు తోడుగా ఉన్న దేవుడు, యాకోబుతో ఉన్న దేవుడు ఈరోజు మనతో కూడా తోడుగా ఉండి మన బిడ్డలకు ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ వచ్చులాగున ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు నాయన, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, నాయన గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. ఏ బిడ్డలైతే నాయనా నా తండ్రి నాయన యొక్క ప్రత్యేక ప్రార్థనలో నా తండ్రి ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తున్నారో ప్రభా, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మాకు కూడా నీ పరిశుద్ధాత్మ అభిషేకమును మాకు అనుగ్రహించండి. ఈ యొక్క ఆశీర్వాదములు ఎత్తిపట్టి నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. మా బిడ్డల కొరకు ఇరవై నాలుగు ఆశీర్వాదములు నా తండ్రి నాయన మీ యొక్క నా తండ్రి నాయన బైబిల్ లేఖన గ్రంథముల ద్వారా లిఖించబడిన దేవానికి వందనాలు. ఈరోజు రిఫరెన్సుల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్న దేవుడు నాయన, ఈ అన్ని వాగ్దానాలు ఎత్తిపట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా బిడ్డలు ప్రతి ఒక్కరును నా తండ్రి నాయన ఏకీభవించి నాయన అట్టి ఆశీర్వాదాలను మా బిడ్డలను ప్రభా ఏకీభవిస్తున్న బిడ్డల కుటుంబాల్లో కూడా నాయన మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం దయచేయండి. అదే రీతిగా గర్భఫలం కోసం ఎందరైతే బిడ్డలు ఎదురు చూస్తున్నారు ఆ బిడ్డలందరి హృదయాల్లో నా తండ్రి ఈ ఆశీర్వాదముల చేత వారి హృదయము తృప్తిపరచునట్లుగా వారి గర్భములు తెరవమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఆత్మీయతలో ఎదుగుదలకు నాయనా నా తండ్రి ఉండుటకు సహాయం అనుగ్రహిస్తామని నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నామయ్యా. మొదటిగా నా తండ్రి కీర్తన నూట ఇరవై ఎనిమిది మూడు ద్వారా నాయన నీ లోగిట నీ భార్య ఫలించి ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్లపు చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలను ఉందురు అని మాటలో మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నాయన ఫలించి, ప్రతి ఒక్క భార్య ఫలించి నాయన ద్రాక్షవల్లి ఉండి ప్రభా నాయన భోజనం బల్ల చుట్టూ ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి ఒలివ మొక్కల వలె ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్న ఈ వాగ్దానాన్ని మాకును మాతో పాటు ఏకీభవిస్తున్న బిడ్డలకును నాయన స్వతంత్రించుకున్నటకు సహాయం దయచేయండి నాయన. రెండవదిగా కీర్తనలు నూట నలభై నాలుగు పన్నెండు ద్వారా నా తండ్రి మా కుమారులు ప్రభా తమ యవ్వన కాలమందు ఎదిగి ఎదిగిన మొక్కల వలె నుందురు, మా కుమా మా కుమార్తెలు నగరకై చెక్కబడిన మూల కంబముల వలె నుందురని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నాయన యవ్వనస్తుల గురించి ప్రభా, కుమార్తెల గురించి నా తండ్రి నీ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి స్వతంత్రించులాగున జ్ఞాపకం చేసుకోండి నాయన. నగరికే చెక్కబడిన మూల కంబముల వలె మా కుమార్తెలు ఉండబడుటకు సహాయం దయచేయండి ప్రభా. యవ్వన కాలంలో ఉండువారు ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి నాయనా నీ యందు బలమైన సాక్షులుగా మలుచుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మూడవదిగా ప్రభా కీర్తనలు నూట నలభై ఏడు పదమూడు ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఆయన నీ గుమ్మములను నా తండ్రి గడియలను బలపరిచి ఉన్నాడు, నీ మధ్యన నీ పిల్లలను ఆశీర్వదించుచున్నాడని వాగ్దానాన్ని ప్రభా ప్రతి ఒక్క బిడ్డలు స్వతంత్రించుకొనులాగున జ్ఞాపకం చేసుకో. మా గుమ్మములను మా గడియలను భద్రపరచగలిగిన దేవుడు, బలపరచగలిగిన దేవుడు ప్రభా. మా బిడ్డలను నా తండ్రి మా గృహములో ఆశీర్వాదమును అనుగ్రహించగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా, నీకు స్తోత్రములు. నాలుగవదిగా యెషయా గ్రంథము యాభై నాలుగు పదమూడు ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు మాకు సమయోచితమైన నా తండ్రి ఆలోచనను ఉపదేశమును మాకు బోధిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభువా, మా ఆలోచన యావత్తు సఫలపరచాలని నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ ఉపదేశము చొప్పున మా బిడ్డలను నా తండ్రి అటు మార్గాల్లో అటు త్రోవలలో నా తండ్రి రక్షించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఐదవదిగా యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఇరవై ఐదో వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ పిల్లలను నేను రక్షించెదనని మాట్లాడుచున్నారు నాయన. నా తండ్రి మా బిడ్డలకు నాయన తండ్రిగా, కాపరుగా, రక్షకుడుగా నా తండ్రి మీరు వారి పక్షాన రక్షించెదనని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి మేము నాయన కొంతవరకే మా బిడ్డలను కాపాడుకోగలుగుతామని, కానీ నా తండ్రి నాయన నువ్వైతే నా తండ్రి నాయన ప్రతి నిమిషము నా తండ్రి కునుకక నా తండ్రి నా బిడ్డలేడల రక్షించనని వాగ్దానం చేస్తున్న దేవా, ఈ వాగ్దానం మా బిడ్డలేడల నాయన రక్షణలోకి నడిపించబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవై ఉన్న దేవానికి వందనాలయా. నా తండ్రి మా బిడ్డలను రక్షించువాడవు నీవై ఉన్నావు, భద్రపరచువాడవు నీవై ఉన్నావు. స్కూల్స్కి, కాలేజెస్కి నాయన, జాబ్స్కి నా తండ్రి ఆయా ప్రయాణాల్లో దూర ప్రయాణాలు చేస్తూ ఇతర దేశాల్లో ఉద్యోగాల కోసం, చదువుల కోసం వెళ్ళిన బిడ్డలను ప్రభా నా తండ్రి నాయన ఉద్యోగాల కోసం వెళ్ళుచున్న బిడ్డలు, వచ్చున్న బిడ్డలు ప్రతి ఒక్క బిడ్డలను రక్షించదనని ఈరోజు వాగ్దానం చేస్తున్నావు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ఆరవదిగా యెషయా గ్రంథము నలభై నాలుగు మూడవ వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ సంతతి వారి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీవు పుట్టిన నా తండ్రి వారిని నేను ఆశీర్వదించెదనని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన మా సంతతిని నా తండ్రి నా ఆత్మను కుమ్మరించెదనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదము చేత ఉంటకు సహాయం దయచే నీ ఆత్మను నా తండ్రి మా సంతతి మీద కుమ్మరించమని కోరుచున్నామయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలు కూడా నీ ఆత్మీయతను నా తండ్రి నాయన నీ ఆశీర్వాదమును చూడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. ఏడవదిగా కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఐదవ వచనం ద్వారా మీతో మా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీతిమంతుని నాయన విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదని మాట్లాడుచున్నారయ్యా. అటు నీతి కలిగి జీవించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీతిమంతులు విడువబడుట గాని సంతానమును భిక్షమెత్తుకుట గాని నేను చూడలేదని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన, మేము నీతి కలిగి మా బిడ్డలను ప్రభా నీ సంతానమును నా తండ్రి అభివృద్ధి పరచగలని తండ్రివి నీవే ఉండగా నాయన మా సంతానమును అభివృద్ధి పరచండి నాయన. మేము నా తండ్రి నీతి కలిగి జీవించినప్పుడు నీతిమంతుల నివాసస్థలం ఆశీర్వదించినట్లుగా మా బిడ్డలను మా కుటుంబాలను ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఎనిమిదవదిగా కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఆరో వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ పిల్లలను పిల్లలను నీవు చూచెదవని వాగ్దానం చేస్తున్న దేవుడు అయ్యా. మేము నీ సన్నిధిలో నా తండ్రి నిలిచి ఉన్నప్పుడయ్యా మేమే కాదయ్యా నా తండ్రి మా పిల్లల పిల్లలు మేము చూడగల నా తండ్రి కృపను మాకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తొమ్మిదవగా నా తండ్రి యెషయా గ్రంథము నాయన యాభై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగ చేతునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. జ్ఞాపకం చేసుకొని మాకు విశ్రాంతి కలుగ చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. నీ పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు శాంతి సమాధానమును నా తండ్రి మాకు అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలయ్యా. అదే రీతిగా నాయన పదవదిగా నా తండ్రి యెషయా గ్రంథము యాభై నాలుగు మూడు ద్వారా మాట్లాడుచున్నారయ్యా. నీ సంతానమును నా తండ్రి అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకుందురని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకో, మా సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకుందురన్న వాగ్దానము నాయన. అనేక మంది అన్యజనుల ఎదుట మా సాక్షి జీవితాన్ని కాపాడుకొని ఆయనకి మాదిరికరమైన జీవితంగా ఉండి వారి కూడా హృదయాలు మార్చబడే బిడ్డలుగా మా సంతానమును మేమును నా తండ్రి అటు యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పదకొండోదిగా నా తండ్రి కీర్తనలు నూట రెండు ఇరవై ఎనిమిదో అధ్యాయం వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ సేవకుల కుమారులను నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిలో స్థిరపరచబడును అని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయనా. మా తండ్రి మా సంతానము నీ సన్నిధిలో స్థిరపరచబడులాగున సహాయము దయచేయమని కోరుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డలను నీ మందిరానికి నాయన నడిపించగల కృపను అనుగ్రహించండి. నీ మందిరములో నీ సన్నిధిలో ఉండే నా తండ్రి ఆత్మీయతలో బలపడి స్థిరపరచులాగున మీరే సహాయం దయచేయండి. స్థిరమైన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా నాయన. పన్నెండవదిగా యోబు ఐదు ఇరవై ఐదవ వచనం ద్వారా మీరు మాట్లాడుచున్నారయ్యా. మరియు నీ సంతానము విస్తరమగుననియు నీ కుటుంబములు భూమి మీద పచ్చిక వలె నా తండ్రి విస్తరించునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి పచ్చికలు నా తండ్రి ఎలా అయితే పచ్చగా ఉండి నా తండ్రి వ్యాపిస్తాయో నాయన మా కుటుంబముల మీద అట్టి విస్తా విస్తరింపచేసి మమ్ములను ప్రభా అట్టి మార్గములో నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన.
పదమూడవదిగా యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఇరవై ఒకటవ వచనంలో ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ మీ నీ మీదనున్న ఆత్మ నేను నీ నోట నుండి వచ్చిన మాటలను ప్రభా మీ పిల్ల పిల్లలను నేను ఆశీర్వదించదనని మాట్లాడుచున్నది యెహోవా సెలవిచ్చుచున్నాడని మాట్లాడుచున్న నా దేవా నీకు వందనాలు. మా పిల్లల పిల్లలందరినీ ఆశీర్వదించగలిగిన దేవుడు నీ ఆత్మ వారి సంచారం మీద ఉంచమని కోరుచున్నామయ్యా. పద్నాలుగవదిగా కీర్తనలు నూట పదిహేను పద్నాలుగు వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. యెహోవా మిమ్మును నీ పిల్లలను వృద్ధి పొందుదును అని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నాయన మా పిల్లలను వృద్ధి చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. మేము ఎంత ప్రయాసపడినా మా బిడ్డలకు నా తండ్రి వృద్ధిలోనికి తీసుకురాలేము. కానీ నా తండ్రి మా బిడ్డల పక్షాన నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఈ యొక్క వాగ్దానము వారి జీవితాల్లో నెరవేర్పులోనికి తీసుకురమ్మని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా జ్ఞాపకము చేసుకో నాయనా. పదిహేనవదిగా నా తండ్రి కీర్తన నూట పన్నెండు రెండో వచనం ద్వారా మీరు మాట్లాడుచున్నారయ్యా. నీ సంతతి వారి భూమి మీదను బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారిని నా తండ్రి దీవించబడుదురని మాట్లాడుచున్నాయా. మా సంతతి వారు నా తండ్రి భూమి మీద బలవంతంగా ఉండే నా తండ్రి బలవంతులుగా మీరు సిద్ధపరచండి నాయన. యథార్థవంతులుగా నా తండ్రి మా వంశములు నా తండ్రి నాయన దీవించబడుటకు సహాయం దయచండి. ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృపను అనుగ్రహించండి. పదహారవదిగా నా తండ్రి సామెతలు ఇరవై ఏడు ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. యథార్థ ప్రవర్తనుడు ప్రభా నీతిమంతుని పిల్లలు వాని నా తండ్రి నా తండ్రి వారి తరమున తరంతరము ప్రభా ధన్యులగుదురని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. యథార్థంగా నీతి కలిగి ఉన్నప్పుడు మా తరమే కాకుండా తర్వాత తరము కూడా ధన్యులగుతారని మాట్లాడుచున్నారయ్యా. అట్టి బిడ్డలుగా మా తరతరాల బిడ్డలు కూడా నాయన ధన్యులగుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన పదిహేడవదిగా యెషయా గ్రంథము అరవై ఒకటి తొమ్మిదో వచనం ద్వారా మాట్లాడుతున్నారయ్యా. జనములలో వారి సంతతి నాయన తెలియబడునట్లు జనములు మధ్యను వారి సంతానమును ప్రసిద్ధి నొందును మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా సంతతి వారిని ప్రసిద్ధి నందునట్లుగా నా తండ్రి ఈ లోకంలో అనేక జనుల మధ్య నా తండ్రి మీరు నా తండ్రి ప్రసిద్ధి నందులాగున సహాయం దయచేస్తానని మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా బిడ్డల కొరకు ఇన్ని వాగ్దానములు ఈ యొక్క వాక్యలేఖనముల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్న విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ వాగ్దానాలన్నీ మా బిడ్డల జీవితంలో నెరవేర్పు పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నాయనా నీకు వందనాలు నాయన. పద్దెనిమిదవదిగా కీర్తనలు నూట మూడు పద్దెనిమిది ప్రభా ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్లల మీద తరతరములు నిలుచునని మాట్లాడుచున్నావయ్యా. యుగయుగములు నిలుచుట మాకు సహాయం దయచేయండి. తరతరములు మా బిడ్డల ఎదుట నా తండ్రి నిలిచి ఉండమని కోరుచున్నామయ్యా. మేము గతించిపోతాం కానీ మా బిడ్డలు మా బిడ్డల బిడ్డలు కూడా నీ యొక్క నా తండ్రి నాయనా నా తండ్రి నీ సన్నిధిలో నీ కృపలో యుగయుగములు నిలిచే వారిగా నా తండ్రి నీ వాగ్దానాన్ని వారి విషయంలో నెరవేర్పులోనికి తీసుకురమ్మని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాల్లో వారి బిడ్డల యొక్క విశ్వ నా తండ్రి విశ్వాసంతో వారు ఏకీభవిస్తున్నారు. వారి యొక్క కుటుంబముల పక్షాన ఈ వాగ్దానాలన్నీ నెరవేర్పులకు తీసుకురమ్మని కోరుచున్నామయ్యా. పంతొమ్మిదిగా నా తండ్రి యెషయా అరవై ఒకటి తొమ్మిదవ వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచి వారందరూ ఒప్పుకుందరని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, నువ్వు మా పక్షాన కార్యములు చేయగలిగిన తండ్రివని ప్రభా, ఈ జనమును ఆశీర్వదించుచున్నారని ప్రభా, యెహోవా ఆశీర్వదించుచున్నారని ప్రభా, అనేక మంది ఒప్పుగోలు మనసును వారి యందు నా తండ్రి అనుగ్రహిస్తారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామా నాయన. ఇరవైదిగా నా తండ్రి కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఆరో వచనం ద్వారా మీరు మాట్లాడుచున్నారయ్యా. దినమెల్లా వారు నాయన దయాళుడయ్య ప్రభా అప్పు ఇచ్చుదురు, వారి సంతానము వారు ఆశీర్వదించబడుదురు అని మాట్లాడుచున్నావయ్యా. మా ఉన్నత స్థితిని బట్టి నాయన మాకు దయను కలిగించి అప్పు ఇచ్చుదురని మాట్లాడుతున్నావు, వారి సంతానం వారు ఆశీర్వదించబడుదురని మాట్లాడుచున్నావయ్యా. అట్టి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నాం. ఇరవై ఒకటవదిగా ఆది కాండము యాభై ఇరవై ఒకటి ప్రభా, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని మాట్లాడుచున్న దేవుడు అయ్యా. మమ్మల్ని పోషించేవాడవు, సంరక్షించువాడవు నాయన, భద్రపరచువాడు, ఆయుష్నివ్వగలిగిన తండ్రివి, ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవై ఉన్నావయ్యా. మీరు మా పక్షమున ప్రభా మమ్ములను మా పిల్లలను పోషించదనని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకొనుటకు మాకు సహాయము దయచేయండి నాయన. ఇరవై రెండు నా తండ్రి కీర్తనలు నూట ఇరవై ఏడు నాలుగో వచనం ద్వారా మీరు మాట్లాడుతున్నారయ్యా. యవన కాలమందు పుట్టిన కుమారులు నాయన బలవంతుని చేతను బాణము లాంటి వారు అన్నావు ప్రభా. మా యొక్క కుమారులను ప్రభా నా తండ్రి బలవంతుల చేతిలో బాణము లాంటి వారిగా నా తండ్రి నాయన పదునైనటువంటి వారిగా నా తండ్రి అనేక మంది హృదయాల్లో మార్చబడి యవనస్తులుగా మా యవనస్తులను సిద్ధపరచండి. నీ వాక్యము వారి హృదయాల్లో నిలిచి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రివి నీవై ఉండగా మా పక్షము నీ వాగ్దానాలు స్వతంత్రించుకొనుట మాకు నాయన సహాయమును అనుగ్రహించండి నాయన. ఇరవై మూడవదిగా సామెతలు పదమూడు ఇరవై రెండవ వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మంచివాడు తన పిల్లలను పిల్లలను ప్రభ ఆస్తికర్తలుగా చేయునని మాట్లాడుచున్నావయ్యా. మా తండ్రి మా పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయగల తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. ఈ లోకంలో ఎన్ని ఆస్తులు అంతస్తులు సంపాదించినప్పటికీ మా తండ్రివి నీవై ఉన్నావు, మా ఆస్తికర్తవు నీవై ఉన్నావు నాయన. నిన్ను మా బిడ్డలకు ఆస్తికర్తగా నియమించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. అట్టి భాగ్యాన్ని నా తండ్రి మా బిడ్డలు పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. ఇరవై నాలుగవదిగా సామెతలు పద్నాలుగు ఇరవై ఆరో వచనం ద్వారా మాట్లాడుచున్నావయ్యా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టి వారి పిల్లలు నా తండ్రి ఆశ్రయస్థానము కలదని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండినప్పుడు ప్రభా మాకు ధైర్యాన్ని పుట్టించి వాడవు నాయన. మా బిడ్డలను ప్రభా ఆశ్రయస్థానము కలదని మాట్లాడుచును.
ఆశ్రయ దుర్గము నీవై ఉన్నావు ప్రభ. మా బిడ్డలకు నా తండ్రి ఆశ్రయుడిగా మీరుండండి నాయన. నీ యందు భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి నాయన. ఈ ఇరవై నాలుగు నా తండ్రి ఆశీర్వాదపు వాగ్దానాలని ఈ రోజు నీ సన్నిధిలో మొరపెట్టుటకు మాకు సహాయం దయచేసి. ఆనాడు అబ్రహాముకు తోడుగున్న దేవుడు, ఇస్సాకు తోడుగా ఉన్న దేవుడు, యాకోబుకు తోడుగా ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి ఒకరి తర్వాత ఒకరును మరణించినను ప్రభా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా పక్షాన నా తండ్రివి నీవే ఉన్నావు. వారికి తోడుగా ఉన్న దేవుడు మాకును మా బిడ్డల బిడ్డలకు తోడుగా ఉండి నాయన నీ కృప యుగ యుగములు మా బిడ్డల మీద ఉండునట్లుగా సహాయము దయచేయండి. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఎందరైతే బిడ్డలు గర్భఫలం లేక బాధపడుచున్నారు, నీ సన్నిధిలో కన్నీరు విడిచుచున్నారు, ప్రార్థన చేయుచున్నారు, హన్నా వలె వారు ఒక నిబంధన చేసుకొని ప్రభా నీ సన్నిధిలో వారు మొర్రపెట్టినప్పుడు ఈ వాగ్దానాలన్నీ వారి జీవితంలో నెరవేర్పులోనికి తీసుకురమ్మని, వారి గర్భములు తెరిచి ఆశీర్వాదకరంగా మార్చుటకు ఈ సంవత్సరము వారి జీవితంలో మేలుకరమైన వార్త వారు వినుటకు సహాయము దయచేయండి. ఈ వాగ్దానాలన్నిటినీ కూడా మేము స్వతంత్రించుకునే వారిగా, నీ యందు భయభక్తులు కలిగిన వారి వలె మా బిడ్డలను నీ సంరక్షణలో పెంచే కృపను జ్ఞానమును మాకు అనుగ్రహించండి. కుటుంబారాధన ఏమి ప్రభా, మందిరమునకు వెలుట ఏంది, సండే స్కూల్కి పంపించుట ఏంది, యవనస్తులు కూడికకు పంపించుట ఎందు, నీ సేవా పరిచర్యలో పాలుభాగస్తులుగా మా బిడ్డలను చేయుట ఎందు, ప్రతి ఒక్క విషయంలో మేము మా బిడ్డలకు నా తండ్రి నాయనా మేము నాయనా నా తండ్రి జ్ఞానముతో నింపబడి వాటన్నిటిలో పాలు పంతులు పంచుకునే వారిగా నీ యొక్క నా తండ్రి ఆశీర్వాదాన్ని మా బిడ్డలు ప్రభ బిడ్డలు బిడ్డలు చూచులాగున నాయన ఈ యొక్క ఇరవై నాలుగు ఆశీర్వాదపు వాగ్దానాలు మా బిడ్డల పక్షాన మా పక్షాన నెరవేర్పులోనికి తీసుకురమ్మని ప్రభా. ఎవరైతే బిడ్డలు ఏకీభవించిన సన్నిధులు విశ్వాసంతో నిలిచి ఉన్నారో చివరి వరకు వారి జీవితములు యొక్క ఇరవై నాలుగు ఆశీర్వాదములు స్వతంత్రించుకొనులాగున సహాయం అనుగ్రహిస్తారని రాత్రికాల సమయములో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. మన బిడ్డల ఎడల ఇరవై నాలుగు ఆశీర్వాదపు వాగ్దానాలు మన బిడ్డల ఎడల నెరవేర్పులోనికి రా దేవుడు నిజంగా ఇస్తాడని నమ్ముచు మీరు ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. దేవుడు మన బిడ్డలను దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క ప్రార్థనలు అనేక మందికి షేర్ చేయండి. ఆత్మీయతలో బలపడులాగున దేవుడు మనల్ని మన మనందరినీ బలపరచులాగున ప్రార్థన చేసుకుందాం ప్రతిరోజు. దేవుడి నామాన్ని బట్టి అందరికీ వందనాలండి.